ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలారా, నిన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ నన్ను సత్కరించాలి, నాకు అవార్డు ఇవ్వాలి అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు సత్కరించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అవార్డు ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే కనుక శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి కొన్ని లక్షల మంది రైతులకు ఉపయోగపడేటువంటి పోలవరాన్ని నాశనం చేసినందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ను, కడప ఉక్కు స్టీల్ ప్లాంట్ను నాశనం చేసినందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 10 లక్షల కోట్లు అప్పులు చేసి అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసినందుకు ఆయనకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి ప్రదేశం మార్చేందుకు నీకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా సర్వనాశనం చేసినందుకు నీకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళల మీద మీ సైకో బ్యాచ్తో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టించి వాళ్ళను వేధించినందుకు నీకు అవార్డు ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేసినందుకు నీకు అవార్డ్స్ ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి అమరావతి మహిళలను బూటు కాలుతో తన్నించినందుకు నీకు అవార్డ్స్ ఇవ్వాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి హిందూ దేవాలయాల మీద దాడులు చేసినందుకు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాడులు చేయించినందుకు మీకు అవార్డ్స్ ఇవ్వాలా? మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉండి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీరు లంచాలు తీసుకొని అమెరికాలో ఛార్జ్షీట్లో మీ పేరు పొందినందుకు మీకు అవార్డు ఇవ్వాలా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అంతేకాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, బీసీ నాయకుల మీద, ఎస్సీ నాయకుల మీద, ఎస్టీ నాయకుల మీద ఇష్టానుసారంగా కేసులు పెట్టించి వేధించినందుకు నీకు అవార్డు ఇవ్వాలని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నీకు కనుక అవార్డు ఇవ్వాలనుకుంటే most corrupted person in this country అనేటువంటి కొత్త అవార్డుని క్రియేట్ చేసి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి, ఒకవేళ నీకు సత్కరించాలన్నా, నీకు అవార్డు ఇవ్వాలన్నా నెక్స్ట్ జరిగేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మీరు కనుక అసెంబ్లీ సమావేశానికి వస్తే మా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ దగ్గర మేము అనుమతి తీసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనటువంటి మేము మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో అసెంబ్లీ దగ్గర ఉండి నీకు శాలువాలు కప్పి నీకు సత్కరించి అసెంబ్లీ సమావేశానికి లోపలికి వెళ్ళే విధంగా చేస్తామని చెప్పి, మీరు సత్కరించాలనుకుంటూ వెంటనే అసెంబ్లీ సమావేశం రావాలని చెప్పి నేను కోరుకుంటూ ముగించుకుంటున్నాను.